జిల్లా డిప్యూటీ ఆంధ్రప్రదేశ్లో కొంతకాలంగా రాజకీయాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. త్వరలో ఏపీలో ఎన్నికల నేపథ్యంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు నువ్వా నేనా అన్న చందంగా ఎవరి వ్యూహాలు వారు రచిస్తున్నారు. ఇదిలా ఉంటే తెనాలికి చెందిన గీతాంజలి అనే వివాహిత మరణం వ్యవహారం ఏపీలో పెద్ద దుమారమే రేపుతుంది. సోషల్ మీడియాలో ఈ అంశంపై పెద్ద చర్చ సాగుతోంది. టీడీపీ, జనసేనకు చెందిన వారు ట్రోలింగ్ చేయటం వల్ల మనస్తాపానికి గురై గీతాంజలి రైలు కింద పడి బలవన్మరణానికి పాల్పడిందని వైఎస్సార్సీపీ నేతలు ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ విషయంపై ఓ లీడర్ ఇప్పటివరకు స్పందించడం లేదని నటి పూనమ్ కౌర్ ట్వీట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వివరాల్లోకి వెళ్తే తెలుగు ఇండస్ట్రీలో ఒకప్పుడు హీరోయిన్గా, తర్వాత సైడ్ క్యారెక్టర్ పాత్రలో నటించిన పూనమ్ కౌర్ కొంతకాలంగా ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఎప్పటికప్పుడు పలు సంచలన ట్వీట్స్తో హల్చల్ చేస్తున్నారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై కాంట్రవర్సీ కామెంట్స్ చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. అదే సమయంలో వైఎస్ జగన్ చేస్తున్న మంచి పనులపై ప్రశంసలు కురిపిస్తూ పోస్టులు పెడుతున్నారు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే పూనమ్ కౌర్ తాజాగా తెనాలికి చెందిన గీతాంజలి ఆత్మహత్య అంశంపై సంచలన ట్వీట్ చేశారు. ప్రస్తుతం అది వైరల్గా మారింది. గీతాంజలి మౌనంపై వైఎస్ షర్మిల ఎందుకు మౌనంగా ఉన్నారంటూ ట్వీట్ చేశారు. తోటి మహిళలు, చిన్నారుల పట్ల జాలి, దయ కలిగి ఉండటం మహిళా నేతల కనీస లక్షణం, బాధ్యత. తెలుగు రాష్ట్రాల్లో అట్టుడికిపోతున్న గీతాంజలి అంశంపై వైఎస్ షర్మిల ఇంకా మౌనంగా ఉండటం నాకు ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. తెనాలిలోని సాధారణ మహిళలకు బాలికలు బయటకు వచ్చి పాఠాలు ఇలాంటి వారికి నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ పోస్ట్ చేసింది. గీతాంజలిని ఆ పరిస్థితికి తీసుకువచ్చిన ప్రతి ఒక్కరికి చట్టపరమైన శిక్ష విధించాలి. ఆమె ఎందుకు ఆత్మహత్య చేసుకుందన్న విషయంపై దర్యాప్తు జరిపించాలి. అమ్మాయిలపై పుకార్లు పుట్టించి వేధించేవారిని కఠినంగా శిక్షించాలి అంటూ తన ట్వీట్లో కోరింది. అయితే ఈ విషయంపై ఇప్పటివరకు వైఎస్ షర్మిల మాత్రం స్పందించలేదు. ఈ క్రమంలో తాజాగా గీతాంజలి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీడీపీ కార్యకర్త ఒకరిని పోలీసులు అరెస్ట్ చేశారు. గీతాంజలి కేసులో పోలీసులు టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త పసుమర్తి రాంబాబును అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించినట్టు సమాచారం. ఇక పోలీసులు అదుపులోకి తీసుకున్న రాంబాబు సోషల్ మీడియా వేదికగా గీతాంజలిపై అసభ్యకర కామెంట్స్ చేసినట్టు తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల కారణంగా తన కుటుంబానికి ఎంతో మేలు జరిగిందంటూ కొన్ని రోజుల క్రితం మృతురాలు గీతాంజలి ఇచ్చిన వీడియో తెగ వైరలైంది. అయితే దీనిపై ప్రతిపక్షాలకు చెందిన కార్యకర్తలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయటం ప్రారంభించారు. అసభ్యకరమైన పదజాలంతో ఆమెను దూషించారు. ఓ సామాన్య మహిళపై తమ అక్కసు మొత్తం కక్కారు. వారి వేధింపులు తాళలేక గీతాంజలి రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడింది. దీనిపై ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ దారుణం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం స్పందిస్తూ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటన తనను దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు.
గీతాంజలి కుటుంబాన్ని ఆదుకోవటానికి తమ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఆమె కుటుంబానికి మద్దతుగా నిలుస్తామని ప్రకటించారు. దానిలో భాగంగా గీతాంజలి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాను ప్రకటించారు సీఎం జగన్. ఆడపిల్లల గౌరవ ప్రతిష్టలకు, మర్యాదలకు భంగం కలిగించే ఏ ఒక్కరినీ చట్టం వదిలిపెట్టదని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ హెచ్చరించారు. ఇక గీతాంజలి మరణంపై టాలీవుడ్ ప్రముఖ నటి పూనమ్ కౌర్ సైతం స్పందించారు. మృతురాలికి న్యాయం జరగాలంటే దీనికి కారణమైన వారికి శిక్ష పడాలంటూ సోషల్ మీడియా వేదికగా డిమాండ్ చేశారు. గీతాంజలికి న్యాయం జరగాలి. ఆమె విషయంలో అసలేం జరిగింది? ఎందుకు గీతాంజలి ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది? ఒక పార్టీకి చెందిన సోషల్ మీడియా ట్రోలర్స్ కారణంగానే ఆమె బలవన్మరణానికి పాల్పడిందా? అమ్మాయిల మీద ఇలా లేనిపోని పుకార్లు పుట్టించి మానసికంగా వేధించటం కొందరికి బాగా అలవాటైపోయింది. దయచేసి వారిని కఠినంగా శిక్షించండి. ఆ పసిపిల్లలకు న్యాయం చేయండి అని ట్వీట్ చేశారు పూనమ్ కౌర్.